Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 137 Sq.yard West face house అండి. ఇది మనకు దమ్మాయిగూడ మున్సిపాలిటీలో వన్ ఆఫ్ the కాలనీలో లొకేటెడ్ అయిందండి. మనకు చూడొచ్చు, హౌస్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి G+1 house అండి. మొత్తం 4 BHK వస్తాయి. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి 2 BHK, first ఫ్లోర్లో వచ్చేసి 2 BHK ఉన్నదండి. ఫ్రంట్ ఎలివేషన్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. మొత్తం CC roads, water facilities అన్ని కూడా ఉన్నాయి అండి. కాలనీలో బాగా డెవలప్మెంట్ అయితే చాలా నీట్గా అవుతుంది. మొత్తం 30 ఫీట్ రోడ్స్ ఉంటాయండి. మనకి ఇప్పుడు ప్రజెంట్ మీరు చూస్తున్న హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. చూడండి, మొత్తం కూడా ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్ ఇవ్వడం జరిగింది. ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా నీట్గా వచ్చిందండి. మొత్తం గ్రానైట్ టైల్స్తో లుక్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. మనకు వచ్చేసి సెట్ బ్యాక్ కూడా చాలా నీట్గా వచ్చింది. స్టెప్స్ కూడా చూసారు కదా, వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. స్టెప్స్ దగ్గర కూడా స్టెప్స్ అంతా కూడా గ్రానైట్తో ఇవ్వడం జరిగింది. ఓవరాల్ అయితే ప్రాపర్టీ అయితే చాలా డీసెంట్ గానే ఉందండి, నీట్గా వస్తుంది. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. హాల్ కూడా మంచి స్పేసియస్గా వచ్చింది. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా డీసెంట్గా ఉన్నదండి. న్యూ హౌస్ అండి ఇది. సో దమ్మాయిగూడ లొకేషన్లో ఎవరైనా ఇల్లు చూస్తున్నట్లయితే G+1 ఇల్లు అండి. 137 Sq.yard house ఇది. మనకి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చు. మన స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుందండి మన నెంబరు, ఆ నెంబర్ కాల్ చేయొచ్చండి. అలాగే మన దగ్గర చాలా నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే అవైలబుల్ ఉన్నాయి మన ఛానల్లో. అవన్నీ మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ కంపల్సరీ అండి. సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇది వచ్చేసి మనకు కిచెన్ ఏరియా అండి. మీరు చూడొచ్చు, కిచెన్ ఏరియా కూడా చాలా సఫిషియెంట్గానే వచ్చింది. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 1,15,00,000గా చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. ఇప్పుడు మనం Bedrooms చూద్దామండి. సో Bedrooms అయితే మనకి ఇట్లా వస్తున్నాయండి. సైడ్ బై సైడ్ Bedrooms వస్తాయి. కామన్ బాత్రూమ్ అయితే మనకు వెస్ట్రన్ స్టైల్ అయితే ఇవ్వడం జరిగిందండి. టైల్స్ డిజైన్ కూడా చాలా డీసెంట్గా ఉందండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. సెల్ఫ్లు కానివ్వండి, పైన ఫాల్ సీలింగ్ కానీ విన్బిల్ లైటింగ్ సిస్టమ్తో కూడా ఇచ్చేసారండి. మనకు యూపీవీసీ విండోస్ అయితే ఇవ్వడం జరిగింది.
ఏసీ పాయింట్స్ కానివ్వండి, గీజర్ పాయింట్స్ కానీ అన్ని కూడా ఇచ్చారు. డోర్స్ కూడా లామినేటెడ్ డోర్స్ ఇవ్వడం జరిగింది. చాలా డీసెంట్గా ఉన్నాయి డోర్స్ కూడా. ఈ మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది కూడా వెస్ట్రన్ స్టైల్ బాత్రూమ్ అండి. మొత్తం బాత్రూమ్ ఈ టైల్స్ కాంబినేషన్ కూడా చాలా డీసెంట్గా ఉందండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ కూడా వెళ్దామండి, చూద్దాం ఎలా ఉన్నది ఏంటి అనేసి అక్కడ కూడా చూస్తాం. స్టెప్స్ అయితే మనకు గ్రానైట్ ఇవ్వడం జరిగింది. రైలింగ్ అయితే స్టెయిన్లెస్ స్టీల్ ఇవ్వడం జరిగిందండి. Dammaiguda అయితే ఇప్పుడు బాగా డెవలప్ అవుతుందండి. మంచి డెవలప్మెంట్ ఏరియా ఇది. సో ఇందులో వచ్చేసి మనకి ఈ G+1 అయితే సేల్కి వచ్చింది కాబట్టి మీరు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఇదంతా చూడొచ్చు, మనకు బాల్కనీ ఏరియా కానివ్వండి, ఫ్రంట్ ఎలివేషన్ కానివ్వండి, చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు ట్రెండ్లో ఉన్నది పైన ఫాల్ సీలింగ్ డిజైన్ అండి, చాలా బాగా వస్తుంది ఇది సెట్ బ్యాక్. మీరు చూడొచ్చు ఈ లొకాలిటీ అంతా కూడా ఎలా ఉన్నది ఏంటి అనేసి, చుట్టూ కూడా డెవలప్మెంట్ ఎలా నడుస్తుంది అనేది కూడా మీరు చూడొచ్చు. చుట్టూ కూడా ఎలా ఉన్నది. ఇక్కడ వచ్చేసి మనకు స్పోర్ట్స్ సంబంధించినవి కానీ ఇవన్నీ నడుస్తున్నాయి. ఆ ఏరియా కూడా చాలా నియర్గా ఉంటుందండి. ఇది వచ్చేసి చూడవచ్చు మీరు, చుట్టూ కూడా ఇట్లా ఇది మెయిన్ రోడ్ అనమాట అది. సో చాలా దగ్గర ఉంటుంది అనమాట ఇది. సో ఇక్కడ చూడొచ్చు టైల్స్ అయితే ఇక్కడ మనకు టైల్ డిజైన్ ఇచ్చారు, మార్బల్ కాదండి, ఇక్కడ టైల్స్ ఇచ్చారు పై ఫ్లోర్ లో. ఇది హాల్ అండి, టీవీ యూనిట్కి ఇలా ఇచ్చారు. సో ఇక్కడ వచ్చేసి మనకు పూజా రూమ్ ఇచ్చారండి. పక్కనే కిచెన్ ఏరియా ఇచ్చారు. కిచెన్ అండి, సెల్ఫీ కూడా ఇచ్చారండి. పైన సజ్జ లాగా కూడా ఇచ్చారు. డోర్స్ అయితే చాలా డీసెంట్ గా ఇచ్చారండి. వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఇక్కడైతే మనకి ఇది వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది.
సో మీకు ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. Thank you అండి. Thank you so much.